బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సందర్శించారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం తేమ శాతాన్ని పరీక్షించారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాల ద్వారా నాలుగు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని తెలిపారు. మండలంలో తహసీల్దార్, ఎంపీడీఓ, అగ్రికల్చర్ అధికారులను టీంగా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కొనుగోలు సేవా కేంద్రాలను పరిశీలించాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులకు ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. రైతుల వద్ద నుండి ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఎక్కువ ధర ధాన్యం కొనుగోలు చేస్తే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం మండలంలోని పల్లాపల్లి గ్రామం వద్ద జిల్లా కలెక్టర్ ఆనంద్ రీసర్వేను పరిశీలించారు.
షుగర్ లెస్ వెళ్ళిపోతుంది. కాకపోతే మాకు ఇక్కడ వేసి
సార్, ఒక రైతు తీసుకున్నాడు సార్, ఇద్దరు రైతులు
ముసలి వాళ్ళతోటి పెట్టుకోగలిగిన వాళ్ళు అంటే.
మూడు ఆర్ఎస్కే పెట్టేదానికి మేము పెట్టేదానికి డబ్బులు పైన ఉన్నాయి.
కంప్యూటర్ సార్, పేపర్ మేము తెప్పిస్తాం సార్.
లేదంటే మ్యాప్ ఉంటే ప్రింట్ ప్రింట్ ఉంటే మ్యాప్లో ప్రింట్
మ్యాప్లో కూడా ప్రింట్ అయింది సార్, అది కూడా తెప్పిస్తాం. మన ఓల్డ్ ఇంజనీరింగ్ మ్యాప్ సార్. బ్లాక్ ఐదు బ్లాకులు sir. Block one, two, three, four, five sir.
జరిగింది. జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక మూడు వందల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి సుమారుగా నాలుగు వేల దాకా మెట్రిక్ టన్నులు ప్యాడీ మనం కొనుగోలు కూడా చేయడం జరిగింది. లాస్ట్ ఒక నాలుగు ఐదు రోజులు అంటే కొన్ని కొన్ని మండలాల నుంచి మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన కంప్లైంట్స్ రావడంతో జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఫస్ట్ టూ డేస్ రైతుల దగ్గర గ్రామ సభలన్నీ కూడా జరిపించడం జరిగినాయి. అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు కండక్ట్ చేసుకొని ప్రభుత్వ తరపు నుంచి ఏ విధంగా కొనుగోలు చేస్తున్నాము ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రైతులకి చెప్పమని చెప్పి ఆదేశాలు ఇచ్చాము. అదేవిధంగా లాస్ట్ ఫ్రైడే అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు జరిపించాము. అదేవిధంగా దాని తర్వాత మండల తహసీల్దారు, ఎంపీడీఓలు, అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ వీళ్ళు ముగ్గురిని ఒక టీమ్గా ప్రతి ఒక్క మండలాల్లో ఉన్న ప్రతి ఒక్క పీపీసీని కూడా విజిట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాయి. వాళ్ళు కూడా ఆ తర్వాత ఉన్న రోజు విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న all mandal special officers, district officers అందరినీ కూడా వాళ్ళు వాళ్ళ మండలాల్లో ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఫెసిలిటీస్ ఒకసారి చెక్ చేసుకోమని, అదేవిధంగా ఎక్కడైనా విషయాలు ఉన్నాయంటే దయచేసి దగ్గర ఉండి అక్కడ ఉన్న సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్తో మాట్లాడుకొని, అదేవిధంగా తహసీల్దార్తో మాట్లాడుకొని ఇష్యూస్ లేకుండా ప్రొక్యూర్మెంట్ జరిగినట్టు విజిట్ చేసుకోమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాము. నిన్న కూడా వాళ్ళందరూ కూడా ముప్పై ఎనిమిది మండలాలు కూడా తిరగడం జరిగినాయి. ఒకటి రెండు మండలాల నుంచి మనకు కొన్ని విషయాలు కూడా ఇప్పుడు కూడా వస్తున్నాయి. పర్టికు పర్టికులర్గా కొంతవరకు మనకు కొవ్వూరు ఏరియా తరపు నుంచి కానీ లేదంటే సర్వేపల్లి ఏరియాలో కానీ అలాంటివి కొన్ని ఏరియాలో మనకు కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా మనం సార్ట్అవుట్ చేసుకుంటాము. నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే రైతులందరికీ కూడా దయచేసి ఎక్కడైనా మీకు ఎం ఎంఎస్పి రేటు కానీ తక్కువ ఎవరైనా అడిగిన పరిస్థితులు ఉన్నాయితే మాత్రం దయచేసి లోకల్ తహసీల్దార్ కానీ లేదంటే లోకల్ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ వాళ్ళకి తెలియజేయండి. ఖచ్చితంగా యాక్షన్ మనం తీసుకుంటాము. అదేవిధంగా యాక్షన్ తీసుకోవడంతో పాటు ఎవరైనా ఎంఎస్పి కానీ తక్కువ ఉన్న రేట్లో మీ దగ్గర నుంచి తీసుకుంటాము, ఇంకా బయటకి తక్కువ రేట్ ఇవ్వలేము అని చెప్పిన పరిస్థితిలో దయచేసి లోకల్గా ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి మీరు మీ ధాన్యం ఇచ్చినట్టు చూడండి. దానికి షెడ్యూలింగ్ మనం చేస్తాము. షెడ్యూలింగ్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న సిబ్బందులే ప్యాక్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మన ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీస్ ద్వారానే నడిపిస్తున్నాము. సో ప్యాక్స్ ప్యాక్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ సిబ్బందులు టీఏలు ఉన్నారు, అపాయింట్ చేసి ఉన్నాము దీనికోసం. అదేవిధంగా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క పీపీసీలో కూడా సచివాలయం తరపు నుంచి ఇంకొక సిబ్బందిని కూడా పెట్టామని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో వీళ్ళందరూ కూడా మీకోసం ఇలా ఉన్నారు. సో దయచేసి వాళ్ళని కొద్దిగా కాంటాక్ట్ అయిన పరిస్థితిలో వాళ్ళు ఈ ఎంఎస్పి రేటుకి ప్రభుత్వ తరపు నుంచి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మనం ఖచ్చితంగా కొనుగోలు చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తాము. అదే కాకుండా మనకున్న ఇన్ఫర్మేషన్ ఎవరై ఎవరైతే ఈ సుమారుగా నాలుగు వేల టన్నులు ధాన్యం కొనుగోలు మన వాళ్ళ రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల వాళ్ళకి వాళ్ళ అకౌంట్కి ఆ అమౌంట్, ధాన్యం సంబంధించిన అమౌంట్ కూడా ప్రభుత్వ తరపు నుంచి డీబీటీ ద్వారా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం జరుగుతున్నాయి. అది కాబట్టి ఎటువంటి ఫార్మర్స్ ఎటువంటి ఆందోళన ఉండడానికి అవకాశం లేదు. ఎక్కడైనా ఎంఎస్పి రేటు కానీ తక్కువ ఉన్న పరిస్థితిలో దయచేసి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకి ధాన్యం ఇవ్వండి అని కోరుతున్నాను. Thank you.
Yeah.